హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవాళైతే నేను పల్లి నువ్వుల లడ్డు అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. నేనైతే ఒక కప్పు పల్లీలు, ఒక ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేనైతే పొడి బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై చేసుకొని పొట్టు తీసేసుకోవాలి బాగా. నేనైతే పొట్టు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు నువ్వులు, నువ్వులు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇక నువ్వులు, పల్లీలు, బెల్లం. నేనైతే పొడి బెల్లం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే చూపిస్తాను. ఇప్పుడు పొడి బెల్లం డీమార్ట్లో దొరుకుతుంది మనకు. అక్కడ వెళ్ళినప్పుడు డీమార్ట్లో తీసుకున్నాను నేనైతే పొడి బెల్లం. ఇప్పుడు మనం మామూలు బెల్లం కూడా తీసుకోవచ్చు, కానీ అది కట్ చేయాలి. కట్ చేసి మిక్సీ కూడా తొందరగా అవ్వదు, అది మిక్సీ పట్టనికే తొందర రాదు. సో నాకు పొడి బెల్లం ఈజీగా ఉంటుంది కాబట్టి నేనైతే ప్రతిసారి పొడి బెల్లమే తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి పల్లీలు పొట్టు తీసేసుకోవాలి. పల్లీలు పొట్టు తీసేసుకొని ఇంకా పొడి బెల్లం అయితే చూడండి, ఇగో ఇలా ఉంటుంది. పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది మిక్సీ పట్టుకోవడానికి. ఇప్పుడు నువ్వులు, పల్లీలు, బెల్లము మూడు కలిపి నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని ఇంకా ఉండలు చుట్టుకోవడమే. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి అందులో, కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకా ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజులు, నెల రోజులు కూడా ఉంటాయి. సో మేమైతే రోజు ఒక లడ్డు కంపల్సరీ తింటాం, చాలా మంచిది ఇది. మాకు ఒకవేళ ఏమైనా ఇట్లా కాళ్ళ నొప్పులు ఏమైనా అనిపిస్తే మేమైతే ఇవే తింటాం, చాలా మంచిది అసలు. నువ్వుల లడ్డు, పల్లి లడ్డు చాలా మంచిది. ఇంకా అందులో బెల్లం వేసుకుంటున్నాం కాబట్టి చాలా మంచిది. ఇలా ఉండలు చుట్టుకొని స్టోర్ చేసేసుకుంటే వన్ మంత్ వరకు అయితే వస్తాయి మాకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. బాయ్.